గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర, గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురు నమః. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సతనా భోజనాలనే మనం కూడా వచ్చినాం, తిన్నాం. బట్ పోతే ఈరోజు టీచర్స్ డే, గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ పరబ్రహ్మ అన్నట్టు టీచర్ డే శుభాకాంక్షలు Saif Cars World నుండి. బట్ పోతే అన్న ఒక్క విషయమే, మనకు కూడా గురువు గారు ఉన్నారు. మన గురువు గారు ఎవరో దాచేదే ఉంది, జగిత్యాల కార్స్, మన చారిత్రక కార్స్, మన అన్న విలాస రమేష్ అన్న మన గురువుగారు అనుకోవాలి. ఎందుకంటే అన్నం చూసే ఇన్స్పిరేషన్ ఈరోజు మన ఛానల్ పెట్టి ఇంతమంది కార్లు ఇప్పిస్తున్నారు కాబట్టి నిర్మోటంగా ఒప్పుకుంటున్నా మా గురువు గారు. ఓకేనా? బట్ పోతే వీడియోకి పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift Dzire V D I model two thousand sixteen second owner car. ఈ కార్ అనేది పెట్టిరు. బట్ పోతే మనం టైటిల్లో ఓన్లీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ పెట్టినాం కాబట్టి క్లారిటీ కూడా ఇవ్వాలి. ఎందుకంటే సెవెంటీ ఫైవ్ థౌసండ్ అనేది డౌన్ పేమెంట్. ఓకేనా? Down payment seventy five thousand. But పోతే కార్ వచ్చేసి second owner, total company paint, non accident. First అయితే డీటెయిల్ చెప్తా, తర్వాత దీన్ని క్లియర్గా నేను ఫైనాన్స్, ఇది అంటే ఫైనాన్స్ అనేది అప్రూవల్ చేపిస్తారు లోను, అది కూడా చెప్తాను నేను. బట్ పోతే two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, total company paint, one two piece touch-ups అయినాయి. బట్ పోతే అన్న ఫోన్ చేస్తున్నారు నాన్ స్టాప్, మన వీడియో మాట్లాడేటప్పుడు ఇక కొంచెం తెలుసుగా. బట్ పోతే tyres good condition, eighty percent tyres ఉన్నాయి, నైంటీ థౌజండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఓకేనా? లోపల మొత్తం ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, లెదర్ సీటింగ్ కానివ్వండి, టోటల్ ఓకే ఉంది, పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని four lakh fifty five thousand, two thousand sixteen model. అయితే మీరు నెట్ క్యాష్ కట్టి తీసుకుంటా అంటే నాలుగు లక్షల యాభై ఐదు వేల్లో నెగోషియబుల్ ఉంటుంది. ఓకేనా? లేదు అనుకుంటే మీకు ఫైనాన్స్ కావాలనుకుంటే మాత్రం ఫైనాన్స్లో only seventy five thousand down payment చేసుకోవాలి. మిగతా మూడు లక్షల ఎనభై వేలు మీకు లోన్ అప్రూవల్ అవుతుంది. బట్ పోతే మీకు monthly nine thousand two hundred పడుతుంది. అలా మీకు ఫైవ్ ఇయర్స్ కట్టే ఉంటుంది. అంటే సిక్స్ సిక్స్టీ మంత్స్ సిక్స్టీ మంత్స్కి నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఏమంటే మనం లెక్క చేస్తే ఐదు లక్షల యాభై వేల ఏమవుతుందన్న. ఓకేనా? ఐదు లక్షల యాభై వేలు అవుతుంది. అంటే మీరు మూడు లక్షల ఎనభై తీసుకుంటే ఐదు లక్షల యాభై అంటే ఒక లక్ష డెబ్బై వేలు మీకు వడ్డీ పడుతుంది. ఓకేనా?
వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ మీకు ఎక్స్ట్రా పడుతుంది. ఫైవ్ ఇయర్స్ పేరు మీద ఒక లక్ష డెబ్బై వేలు పడుతుంది. బట్ పోతే నెంబర్ మాత్రం ఫ్యాన్సీ నెంబర్, అంటే మా ముస్లిమ్స్కి eight seven eight six seven eight six మా లక్కీ నెంబర్ అనమాట. కార్ అయితే ఇది మీకు క్లియర్గా అప్డేట్ ఇచ్చిన మూడు నిమిషాల వీడియో ఖతం చేసి పడేస్తున్నా. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా క్లియర్గా, ఇంకా డీటెయిల్స్ ఇంకా క్లియర్గా చెప్తా, ఓకేనా? కార్ అయితే ఇది. బట్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో అప్లోడింగ్ అయితే ఉంటాయి. ఇంకా డీటెయిల్ చెప్తా, క్లియర్గా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఆఫ్టర్నూన్. రైట్ అన్న.
Maruti Swift Dzire V D I model two thousand sixteen second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న, ఓకేనా? బట్ పోతే fancy number eight seven eight six seven eight six Muslims fancy number. But పోతే two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chill, total company paint, only one two piece touch-ups అనేవి hundred percent non accident car, ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Ninety one thousand kilometers reading తిరిగింది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే దీని మీద ఫైనాన్స్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. యాక్చువల్లీ మనం సెవెంటీ ఫైవ్ థౌసండ్ అని మెన్షన్ చేసినాం. సెవెంటీ ఫైవ్ థౌసండ్ అనేది డౌన్ పేమెంట్ అన్న. లేదంటే దీని ప్రైస్ వచ్చేసి అన్న four lakh fifty five thousand చెప్తున్నారు. Two thousand sixteen model Maruti Swift Dzire V D I four lakh fifty five థౌసండ్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో కూడా మీరు నెట్ క్యాష్ కడితే మాత్రం దాంట్లో కొంచెం తగ్గింపు ఉంటుంది. లేదు మీరు ఈఎంఐ ఫైనాన్స్గా ఈఎంఐ మంత్లీ కట్టుకుంటామంటే seventy five thousand down payment కట్టాలి. అంటే యాక్చువల్లీ ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్లో మీరు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ కడితే త్రీ ల్యాక్ ఎయిటీ అనేది బ్యాలెన్స్ ఉంటుంది. ఆ త్రీ ల్యాక్ ఎయిటీ థౌసండ్కి లోన్ అప్రూవల్ చేయించుకోవచ్చు. టీఎస్ వాళ్ళకి పనిచేస్తుంది, ఓన్లీ లోన్ అప్రూవల్ అవుతుంది. త్రీ ల్యాక్ ఎయిటీకి మీకు దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ కట్టేది ఉంటుంది. అంటే సిక్స్టీ మంత్స్, అరవై నెలలకు నెలకు తొమ్మిది వేల రెండు వందల మంది కట్టేది ఉంటుంది. బట్ పోతే నాలుగు లక్షల ఎనభై వేలకు మీరు ఐదు లక్షల యాభై వేలు కట్టేది ఉంటుంది. అంటే మీకు దగ్గర దగ్గర లక్ష డెబ్బై వేలు అనేది ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ పడుతుంది అన్న ఐదు సంవత్సరాలకి. లేదు నెట్ క్యాష్ అయితేనేమో నాలుగు లక్షల యాభై ఐదు వేలలో తగ్గింపు ఉంటుంది, ఓకేనా? ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో మీకు కొంచెం తగ్గింపు అనేది ఇస్తారు. అది మీ కార్ దగ్గర వెళ్ళిన తర్వాత కొంచెం తగ్గింపు అనేది ఉంటుంది. లేదు మీకు ఫైనాన్స్గా వెళ్తామంటే మాత్రం నెలకు తొమ్మిది వేల రెండు వందలు కట్టుకునేది ఉంటుంది. బట్ పోతే అరవై నెలలు కట్టేది ఉంటుంది. బట్ మీరు టోటల్గా మూడు లక్షల ఎనభై వేలకు మీరు ఎక్స్ట్రా అనేది లక్ష డెబ్బై వేలు కడతారు. చూడండి, మీకు ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కావాలి, ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. లేదంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు ఓనర్ నెంబర్ తీసుకొని క్లియర్గా కార్ దగ్గరికి వెళ్ళి చూసి ఫైనల్ చేసుకోండి. Fancy number seven eight six, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right right.